నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన సరదా అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ విజయ మాసపత్రికలో పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నడి రోడ్డు మీద పెళ్ళాం భుజం మీద చేయి వేసుకుని నడవటం పురోగమిస్తున్న నాగరికతకు చిహ్నం అయితే అవ్వచ్చు, కానీ సభ్యత మాత్రం కాదు. నాకైతే చాలా అసహ్యమే అనిపించింది. అందున అలా చేసింది ఎవరో కాదు, నా మిత్రుడు చక్రవర్తి, అతగాడి భార్య, ఇద్దరు పిల్లల తల్లి సుజాత. నేను అదే మాట రాజ్యంతో అన్నప్పుడు నవ్వేసి ఊరుకుంది రాజేశ్వరి నా భార్య. ఇది బాగుందంటావా అన్నాను. దానికి ఒక నవ్వు నవ్వేయటం కాదు సమాధానం అన్నట్టుగా ఒత్తి పలుకుతూ. అతగాడు సరదా పడి పెళ్ళాం భుజం మీద చేయి వేసుకు తిరిగాడు, అంతేగాని ఊళ్ళో ఆడవాళ్ళ మీద చేయి వేసుకు తిరగలేదు కదా. మధ్యలో మీ బాధ ఏమిటి? కావాలంటే మీరు తిరగండి అలా అంది. నువ్వు ఒప్పుకుంటావా? చాలా సీరియస్గా అడిగాను రాజేశ్వరి మీద మీదకి వెళ్తూ. మరొక చిరునవ్వు నవ్వింది నా అరికాలి మంటను నెత్తికెక్కిస్తూ. బుజ్జిగాడు నిద్రలేచాడల్లే ఉంది. ఉయ్యాలలో గొల్లు నేడుస్తున్నాడు. రాజు, రామిగాడు లేచాడు అన్నాను కుర్చీలో నుంచి లేవకుండానే. కాస్త ఎదురుగ్గా ఉన్న ఉయ్యాల ఊపితే మీ సొమ్మేం పోయింది? ఎక్కడో వంటింట్లో ఉన్న నాతో ఏడుస్తున్నాడు అని ఓ దీర్ఘం తీయకపోతేను అంది చిటపటలాడుతూ. కొంగును నడుం చుట్టూ బిగించల్లా ఉయ్యాల దగ్గరకు వచ్చింది. నేను నవ్వేసి పేపర్ చదవటానికి తిరిగి ఉపక్రమించాను. ఎవరి డ్యూటీ వారిది అంటూ. మూతిని ముప్పై మూడు వంకర్లు తిప్పింది. ఓ సరదా లేదు పాడు లేదు, పిల్లవాడిని ఏడుస్తున్నప్పుడైనా ఎత్తుకోవచ్చు కదా. కాస్త ముఖం కడిగి తలదువ్వి పౌడర్ రాసిస్తాను, నాలుగు రోడ్లు తిప్పుకురండి అంది. ఉచ్చపోస్తాడేమో అసహ్యంగా పేపర్లో నుంచి తాళెత్తకుండానే అన్నాను. పోస్తే పీడ పోయే, ఆ చొక్కా విప్పేసి ఇంకో చొక్కా తొడుక్కుందిరు గాని అంది నవ్వాపుకుంటూ. అయ్య బాబోయ్, అలా తడిసిన చొక్కాతో ఇంటికి రావాలా రోడ్ల మీద నడుచుకుంటూ అన్నాను. పోనీ వంట నిమిషాల్లో పూర్తి చేస్తాను, వెళ్దాం పదండి ఏటన్నా అంది. ఊహు, పేపర్ చదివేటప్పటికి ఎలా లేదన్నా ఇంకా అరగంట పడుతుంది. అప్పటికి వెలుతురుపోయి చీకటి వస్తుంది, దానికి తోడు చల్లటి గాలి వస్తుంది, పండుగడికి జలుబు చేయదా అన్నాను తప్పించుకోవాలి అన్నట్లుగా. రాజ్యం కళ్ళు ఒక్కసారి గిరగిరా తిప్పేసి, అబ్బో అయ్యగారికి ఆ మాత్రం తెలుసు అన్నమాట, ఇంకేం అంది. రాజ్యం నాదై రెండు సంవత్సరాలైంది. మా మధ్యకు రాము వచ్చి ఆరు నెలలయ్యింది. జీవితానికి థ్రిల్లు రోడ్లమ్మడ తిరిగితేనే రాదు, ఇంట్లో కూర్చుని పెళ్ళాం బిడ్డలతో కబుర్లు చెప్పుకుంటూనే వస్తుంది. ఇంతలో తలుపు తట్టును చప్పుడయింది. ఎవరా అనుకుంటూ వెళ్ళి తీస్తే చక్రవర్తి సతీ సమేతంగా విచ్చేశాడు. రారా నాన్న రా ఆహ్వానించాను. ఉసే రాజ్యం, చక్రవర్తి సుజాత వచ్చారు. అవును, పిల్లవాళ్ళేర్రా అన్నాను.
ఏం మేం పిల్లలం కాదా అన్నాడు చక్రవర్తి. నా ముఖం మీ పిల్లలరా, వాళ్ళు విశ్వం వాళ్ళ ఇంటికి వెళ్ళారు, టీవీలో ఏదో తెలుగు ఫైటింగ్ సినిమా ఉందిట అన్నాడు. సరి సరి కూర్చోండి రాజ్యం, వీళ్ళు మన ఇంటికి వచ్చి చాలా రోజులైందిగా, ఉల్లిపాయ పకోడీలు చెయ్యి అన్నాను. అరే అన్యాయం, మేము వచ్చి పని పెట్టడం అంత భావ్యంగా లేదు. అమ్మాయి రాజేశ్వరి శుభ్రంగా వంటింటికి తాళం వేసి ఇలా వచ్చేయమ్మా, కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం అన్నాడు చక్రవర్తి. వద్దులే అన్నయ్య, మీ బావగారికి నా కబుర్ల కంటే వేడి వేడి పకోడీలంటేనే ఇష్టం అంటూ సుజాతను చేయి పట్టుకుని తీసుకుని మరీ వంటింట్లోకి వెళ్ళిపోయింది. మాటల్లో పడ్డాం నేను చక్రవర్తి. మొన్న సాయంత్రం వాళ్లను నడి రోడ్డు మీద చూసిన తీరు సంగతి ఎత్తి నలుగురిలో నవ్వుల పాలవద్దని హెచ్చరిద్దామా అని నాలుగు చివరిదాకా వచ్చింది. అయినా నా అంతటి వాడు వాడికి నేను చెప్పడం ఏంటి, వాడి గురించి వాడే తెలుసుకోవాలి గాని అని నన్ను నేనే తామాయించుకున్నాను. పేకాడదామా అన్నాడు చక్రవర్తి పకోడీలు తింటూ. ఆ అన్నట్టుగా నవ్వాను. లేవరా బాబ్జీ, అన్నా చెల్లెళ్ళు ఒక పార్టీ ఆడేద్దాం అన్నాడు హుషారుగా చక్రవర్తి. నాకు రాజ్యలక్ష్మి పేకాడటం, అందున మగవాళ్లతో సమానంగా కూర్చుని మనస్కరించలేదు. వద్దులేరా బాబు, ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం అన్నాను. అది కాదులే అన్నయ్య, ఆయన గారికి నేనెప్పుడు వంటింట్లో వంట చేస్తూ కూర్చుంటేనే అందంగా కనిపిస్తానట. వంటింటి గడప దాటితే నా అందం ఎక్కడ తరిగిపోతుందోనని ఆయన గారి తాపత్రయం అంది రాజ్యం. నేను నోరు విప్పి ఏదో చెప్పబోయేలోగానే గేటు తీసుకుని చేతిలో సూట్ కేసులతో మా అమ్మ నాన్న లోపల కాలు పెట్టారు. పది నిమిషాల తర్వాత మరిక మేము వస్తాము అన్నాడు చక్రవర్తి. ఓకే, మీరు ఎలా వెళ్తారు ఇప్పుడు అడిగాను. వెళ్ళటానికి ఏముంది కానీ నీ సైకిల్ ఇవ్వు, రేపు ఆఫీస్కి వెళ్ళేలోగా తెస్తాను చెప్పాడు. సైకిల్ మీద వెళ్తారా? ఆహా శుభ్రంగా. ఇదే ఢిల్లీలో అయితే మొగుడు పెళ్ళామే కాదు, నలుగురు పిల్లల్ని లారీడు సామాన్లని కూడా ఎక్కించి లాగించేస్తారు అన్నాడు. నాకు తెలుసు ఉద్యోగరీత్యా నాలుగు కాలాలు వాడు ఢిల్లీలో ఉన్నాడని. అదో తేనెటీగల పుట్ట, కదిలిస్తే కథల రూపంలో ఝామ్ అంటూ హోరు పెడతాయి. సైకిల్ ఇచ్చి నమస్కారం పెట్టాను. నాలుగు రోజుల తర్వాత ఓ సాయంత్రం ఆఫీసు నుండి రాగానే రాజ్యాన్ని చూస్తూనే కళ్ళెంత చేసుకుని విచిత్రంగా, ఏమిటి విశేషం, పేరంటమా అడిగాను. అంది. అబ్బా చెప్పుదు, కాదనకూడదు మరి. ఓకే అయితే సినిమాకి వెళ్దాం అంది. ఇంట్లో అమ్మా నాన్న ఉండగానేనా? సరే వాళ్ళను కూడా రమ్మనమనండి, మన మధ్యలో కూర్చోబెట్టుకుని మహా సరదాగా సినిమా చూసేయొచ్చు అంది చొరకత్తిలా ఒకసారి నా ముఖంలోకి చూసి. చివరలు సర్దుకుంటున్న పొడుగాటి జడను విసురుగా వెనక్కి వేసుకుంది. అంటే కోపం వచ్చిందన్నమాట. కాఫీ తాగుతూ గదిలో ఎవరూ లేకుండా చూసి చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని, నీకు కోపం వచ్చిందంటే వెళ్దాం అన్నాను. మరి ఇంత తయారైన తర్వాత వద్దు అంటే కోపం రాదా అమ్మా అంది బొంగమూతి పెట్టి.
అమ్మా నాన్న ఏమనుకుంటారు రాజ్యం? అత్తయ్య గారే అంది, రామిగాడిని ఇంట్లోనే ఉంచుకుంటాను, మనల్ని వెళ్ళమని చెప్పింది. అయ్యయ్యో, ఇదేమన్నా మర్యాదేనా అన్నాను. రాజ్యం తీక్షణంగా నా కళ్ళల్లోకి ఒకసారి చూసి, మర్యాదో అమర్యాదో యాభై ఏళ్ల తాత ఇలా మాట్లాడబోకండి అని చివాలున నా చెయ్యి వదిలించుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది. అత్తయ్య, పండుకి పాల సీసాల పాలు పోసి ఉంచాను, వేడి నీళ్లు కావాలంటే ఫ్లాస్క్లో ఉన్నాయి అంది. సరి సరి. పావు గంట తర్వాత ఇద్దరం జంటగా బయటపడ్డాము. నడుద్దామా రిక్షానా అన్నాను. టాపులేని రిక్షాలు అని అనను కానీ రిక్షాలో వెళ్దాం పదండి, వచ్చేటప్పుడు హాయిగా నడవచ్చు అంది. చిత్తం దేవి, మీరు ఆజ్ఞలు ఇవ్వటం మేం కాదంటమా? పోదురు బాడాయి, నా మాట వింటూ ఉంటే నాకు సరదాగా ఉంటుంది అంది. అదేనోయ్ నేను అంటుంటా, ఈ సత్యం రాజ్యం గీసిన గీటు దాటడు అని నలుగురు చేత అనిపించుకోవటం నీకు సరదా అన్నాను. రిక్షా ఎక్కాము. ఇంతకీ ఏం సినిమా అడిగాను. వేటగాడు. వచ్చి రెండు వందల రోజులయ్యింది అంది. నేను నాలుగు సార్లు చూశాను అన్నాను. అందుకే వెళ్ళటం. ఆ హాల్లో నల్లులు ఎక్కువోయ్. అందుకే. అది ఇక్కడికి చాలా దూరానుంది. అందుకే. ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంది తెలుసా? అందుకే. కర్మ కర్మ, సరే పద. ఇద్దరం ఆ హాలు ముందు రిక్షా దిగే వరకు మాట్లాడుకోలేదు. రిక్షా వాడి చేతిలో కొత్త రెండు రూపాయల నోటును ఏడ్చుకుంటూ పెట్టి రాజ్యం వెనకాలే లోపలికి వెళ్ళాను. మూడు రూపాయల టిక్కెట్లు తీసుకుందాం అన్నాను. ఊహు, నాలుగున్నర బాక్సుకు వెళదాం అంది. నా నోరు నొక్కుకుపోయింది. రెండు వందల రోజుల బట్టి ఆడుతున్న ఆ సినిమాకు అక్కడో మనిషి ఎక్కడో మనిషి తిరుగుతున్న ఆ హాల్లోకి డీలక్స్ బాక్స్కి నాలుగున్నర టిక్కెట్టు, ఇద్దరికి తొమ్మిది రూపాయలు పెట్టుకుని వెళ్ళటమా? దీనికేమైనా తిక్కరోగం పుట్టిందా? అదే అందామన్నట్లుగా నోరు తెరిచేలోగానే ప్లీజ్ నా మాట కాదనకండి అంది నా కళ్ళల్లోకి సూటిగా ఆశగా చూస్తూ. నోరు మూసుకుని టిక్కెట్లు తీసుకున్నాను నసుక్కుంటూనే. అనుకున్నట్లుగానే ఈ రోజున ఇరవై రూపాయలు కృష్ణార్పణం. లోపలికి వెళ్ళాము. డ్రెస్ సర్కిల్లోనే ఎవరూ లేరు, డీలక్స్లో ఇంకెవరుంటారు? ఈ హాలు ఓనర్లమే మేము అన్నట్లుగా ఇద్దరం వెళ్ళి కుషన్స్లో కూర్చున్నాము. ఒక్కసారి కసిగా రాజ్యమోహన్లోకి చూశాను. న్యూస్ రీల్ మొదలుపెట్టారు లైట్లార్పి. డబ్బులు అనవసరంగా ఖర్చయిపోయాయి అనే బాధతో నా మనసంతా చికాగ్గా ఉంది. అందున అప్పటికి నాలుగు సార్లు చూశాను ఆ సినిమాని. అసలు సినిమా మొదలైంది. ప్రతి ఫ్రేము పాత ఫ్రేమే, డైలాగులన్నీ కంఠస్థమే. అనీజీగా ఉంది. అయినా రాజేశ్వరి మాట కాదనలేను. ఈ దేశంలో ప్రతి భర్త నాలాగానే భార్య మాటను వినకుండా ఉండలేడా ఏమో. హీరో హీరోయిన్లు ఎగురుతూ డాన్స్ చేస్తున్నారు. రాజేశ్వరి నా నడుం చుట్టూ చేయి వేసింది. నేను నాలుగు వైపులా మేమెవరికైనా కనపడుతున్నామా అన్నట్లుగా బిక్కు బిక్కుమని చూస్తూ ఉంటే నన్ను ఒక్క కుదుపుతో దగ్గరకు లాక్కుని చటుక్కున ముద్దు పెట్టుకుంది.
ఒక్క క్షణం తన్మయంగా కళ్ళు మూసుకున్నాను. జన్మలో అలాంటి తీయని ముద్దు నాకెన్నడూ ఇంతవరకు లభించలేదు. నిజమే, చాలా హాయిగా మత్తుగా నన్ను గింగిరాలు తిప్పేస్తోంది. చక్రవర్తి సుజాత భుజం మీద నడి రోడ్డు మీద చేయి వేసుకుని తిరిగిన దానికంటే కూడా చాలా చాలా బాగున్నదనిపిస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.